డా. సీహెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 20వ భాగం 31/7/20. రాధా గోపాలం మొదలైన వాటిలో మంచి చెడు పాత్రోచిత భాష గురించి చెప్తున్నా. రమణ చాలా చోట్ల చెప్పినట్టు మనిషిలో ఉండే చిత్రమే మంచి చెడు కలిస్తేనే మనిషి. ఏడు రంగులు కలిస్తే తెలుపు అయినట్టు మంచి చెడు అన్నది మనిషిలో లేదు, చూసేవాడి దృష్టిలో. రుణానందలహరిలో అప్పారావుతో ఒక చోట అనిపిస్తాడు, మంచి చెడ్డ అనేవి రిలేటివ్, మనిషికి మనిషికి ఉండే చుట్టరికాన్ని బట్టి ఉంటాయి. నేనంటే మీకు గిట్టన నాకు ఒక మంచి అయింది, నీకు చెడ్డదవుతుంది. రమణ ఏ రచనలోనూ ఇతడు దుర్మార్గుడు, వీడి దుండగులకు అంతు లేదు అని తనుగా చెప్పడు. ఒక పాత్ర యొక్క మంచి చెడ ఎదుటివారి కళ్ళలో నుంచి ప్రతిఫలింపచేస్తాడు. అందుకే రమణ రచనలో ప్రతి వ్యక్తిలో మంచి చెడు రెండు కర్మ. పాత్రోచిత భాష, పాత్రలను బట్టి భాషను ప్రయోగించడం రమణకు వెన్నతో పెట్టిన విద్య. సింగారం ఇంట్లో పనివాడు అసిరయ్య దీక్షితులకి కబురు తెచ్చిన విధానం. నిన్న రేత్రి సింగారం గోరు మామూలుగానే బొవ్వ తిని తొంగున్నారంటండి. మూడు జాములప్పుడు కామోస్ ఏడు కొండల వెంకటేశ్వరులో ఆ పడాన్న కల్లో కావడి ముందరయ్యగోని ఈచి లంపకాయ కొట్టారటండి. ఆ కాడ్నించి ఎదవా నీకు బుద్ధుందా, నా కిందకొస్తానని కొండకిత్తానని మొక్కుకున్నావు గంద ఎగదొబ్బుదామని ఎత్తేశావు గాని సంపేత్తా కబడ్దార్, ఇప్పుడు నెగిచినా కూడా రారా అంటూ జబ్బ గట్టిగా పట్టుకొని నిలదీసినారంటండి. అయ్యగోరు పెద్ద కేకలేసి వెంటనే తెలివి తెచ్చుకొని మమ్మల్నందరినీ లేపి కలసి వెంటనే కాళ్ళు ముఖం కడుపు రేపే కొండకొత్తానని సామికి దండమెట్టారట. పొద్దు పొడిచే వరకు మాకెవరికి కంటి మీద కునుకు లేదని ఎంకన్న మాత్రం గురించి ఈ ఊసులాడుకుంటూ కూకున్నామండి. ఇది సంగతి అయ్యగోరు ఇయ్యాలనే ఇప్పుడు కొండకు బయలుదేరినరండి. అంత అరిజంటు అంత అరిజంట.
ఈ విధంగా వెంకటేశ్వర స్వామి మాటల్ని కూడా తన భాషలోనే చెప్పేస్తాడు అసిరయ్య. తెలుగింటి ఆడబడు, ముఖ్యంగా మధ్య తరగతి బ్రాహ్మణ గృహిణి మనస్తత్వాన్ని చక్కగా చిత్రించారు రమణ. అసిరయ్య వంటింటి దగ్గరకు రాగానే దీక్షితులు భార్య గయ్యిమ, అయ్యో అయ్యో నీకేం పోయే కాలం వచ్చిందిరా, అంట వెధవ శూద్రాడి వల వంటింటి మీదకొచ్చి పడిపోతే ఎలా, నా మడి మట్టిగడ్డలైపోదా, నవ్వుతావేంట్రా, నీ నవ్వు నట్టేట కలవ, మందల ముందు అవతల అడుగు రారుగా ఈ వెధవ అని. అమ్మా మరీ బరి తెగించిపోయాడమ్మా. మళ్ళీ అదే అసిరయ్య మజ్జిగ దాహం ఇచ్చే. టైగర్ చేసిన అల్లరితో మనసు చెదిరి గాయాలు రక్తంతో మట్టి కొట్టుకొని టైగర్ మరణంతో దిగాలుగా నిస్సహాయంగా ఇల్లు చేరిన దీక్షితుల్ని చూసి ఆవిడ మొదలు పరిచర్య చేసి తర్వాత తిట్టిపోసి మొగుడి వాటం తీరా చూసి అప్పటికే బెంగటిల్లిపోయిన అతని భార్య హోరున ఎచ్చి ఉపచర్య చేసి దాహమిచ్చి పడుకోబెట్టి విసురుతూ చెడామడా తిట్టి తనని ఇలా రాసి రంపాన పెడుతుంది. కథా విషయం. అమ్మాయి
ఉన్నావా? హలో. పీయూష్ గారు ఉన్నాడు, హాయ్ చెప్పు.
హలో రానా, బాగున్నావా? ఆగా కట్టేయండి కట్టేయండి.
బాగున్నాను.